కార్తీక పురాణం 16వ అధ్యాయము. స్తంభ దీప ప్రభావము. వశిష్ఠుడు పలికెను: రాజా, కార్తీక మాస వ్రతమును చేయని వాడు కల్పాంతకము వరకు నరకము నందును. ఈ మాసమంతయు విప్రులకు తాంబూల దానము చేసినచో తరువాత జన్మములో సామ్రాజ్యాధిపతి యగును. కార్తీక వ్రతము పూర్తిగా చేయలేకపోయినచో ప్రతిదినము విష్ణు సన్నిధిలో ఒక్క దీపం వెలిగించినచో పాపములు నశిస్తాయి. సంతానము కోరు వారు కార్తీక పౌర్ణిమ నాడు సూర్యునుద్దేశించి నది స్నానము, దానములు చేసినచో వారి కోరిక తీరును. ఈ మాసములో హరి సన్నిధిలో దక్షిణ తాంబూలాలతో కొబ్బరి బోండము దానము చేసినచో వాని సంతానము ఆయురారోగ్యములతో వృద్ధి పొందెను, కడుపు చిలువ కలుగును. విష్ణు మందిరము నెదుట స్తంభం దీపన పెట్టినచో ఆ పుణ్యమెంత చెప్పలేము. ఆ దీపము చూచిన వారికి పాపములు నశిస్తాయి. దీపము పెట్టుటకు రాతి స్తంభము కాని కొయ్య స్తంభము గాని ఎన్నుకొనవలెను. ప్రమిదలో ఆవు నెయ్యి పోసి దానిలో కొద్దిగా వరి ధాన్యము, నువ్వులు గూడా వేసి వత్తిని వెలిగించి స్తంభమునకు వ్రేలాడ దీయవలెను. ఇట్లు చేసినచో శ్రీవారికి ప్రేమపాత్రుడగును. దేనికైనా పూర్వకథ ఉంటది, వినుము. దీపస్తంభము బ్రాహ్మణుడి కథ. మహాముని మాతంగుని ఆశ్రమములో ఒక విష్ణు దేవాలయము కలదు. కొందరు మునులు కార్తీక మాస వ్రతము చేయుటకు అక్కడికి వచ్చి విష్ణువును పూజించుచు భక్తితో దీపములు గూడా వెలిగించుచుండిరి. వారిలో ఒక ముని తక్కిన వారిని చూచి, మునులారా, కార్తీక మాసములో శివుడి ఎదుట గాని మాధవుని ఎదుట గాని సాయంకాల వేళ స్తంభ దీపమును పెట్టినచో విష్ణులోక ప్రాప్తి కలుగును. కావున ముని ఒక స్తంభమును సంపాదించి దీపము పెట్టుదము అనగా మునులందరూ సమ్మతించారు. ఆ విష్ణు మందిరమునకు కొద్ది దూరములో కొమ్మలు లేని ఏడు వంటి చెట్టు కనబడింది. దానిని కొట్టి తెచ్చి వారు దీపస్తంభముగా నిలబెట్టిరి. సాయంకాల వేళ యథావిధిగా ప్రమిదలలో నెయ్యి వేసి ధాన్యము తిలలు వేసి దీపము వెలిగించి స్తంభమునకు వ్రేలాడదీశారు. గుడిలో కూర్చుండి హరినామ జపము చేయుచుండగా బయట చటచటమని ధ్వనితో పాటు స్తంభము పడిన చప్పుడు కూడా వినిపించెను. అది ఏమి అని మునులందరూ చూడబోయిరి. పగిలి పడిన స్తంభములో నుండి ఒక బ్రాహ్మణుడు బయటకు వచ్చి నిల్చుండెను. వానిని చూచి మునులాశ్చర్యపడి, ఓయ్, నీవెవడవు? ఎందుకీ వృక్ష రూపములో ఇన్నాళ్ళున్నావు చెప్పు అని అడిగారు. అతడు మునులకు నమస్కరించి.
ఓ మునీంద్రులారా! నేను పూర్వమొక బ్రాహ్మణుడను. ఒక రాజ్యమునకు అధిపతిని. ధనములు, చతురంగ బలము, సమస్త సంపదలు కలవాడను. కాని నా మనసు చాలా దుష్టమైనది. వేదశాస్త్రములు చదవలేదు. ఏనాడూ విష్ణుకథలు వినలేదు. తీర్థయాత్రలు చేయలేదు. దానధర్మములు చేయలేదు. వేదశాస్త్ర పండితులు చిన్న పీఠముల మీద కూర్చుండగా నేను పెద్ద పీఠము మీద కాళ్ళు చాచుకొని కూర్చుండెను. వారికేనాడు స్వాగత సత్కారాలు చేయలేదు. వారు నేనేదో ఇచ్చెదనని వచ్చేవారు కాదు. సరే ఇచ్చెదను లేదా ని వారిని ధనమియ్యక పంపేవాడిని. పోని పుణ్యకాలమందు కూడా వారికి దానమిచ్చేవాడిని కాదు. ఒకవేళ ఇచ్చినను వస్తువులే కాని దక్షిణలుండేవి కావు. పైగా వారిద్దరనున్న ద్రవ్యమును కాజేసి నేను ఉపయోగించుకొనేవాడిని. ఇట్లు అకృత్యములు చేయుచు చివరికి మరణించితిని. చాలా కాలము నరకయాతనలు అనుభవించి 52,000 సార్లు కుక్కగాను, 10,000 సార్లు కాకిగాను, 10,000 సార్లు తొండగాను, మరొక 10,000 సార్లు పురుగుగాను జన్మించి ఆపైన కోటిసార్లు వృక్షమునై పుట్టినాను. ఇన్ని జన్మములెత్తిన పాపాత్ముడైన నాకిప్పుడు విముక్తి కలిగినది. కారణమేమో నాకు తెలియదు. మీ దర్శనము వలన నాకు పూర్వ స్మృతి కలిగి నా చరిత్ర మీకు చెప్పినాను అని తన కథ చెప్పారు. మునులతనిని చూచి నీవు వృక్షముగా పుట్టి విష్ణువునకు పెట్టు ఆకాశదీపమునకు స్తంభముగా ఉపయోగించబడితివి. అందుచేత నీకు సర్వపాపముల నుండి విముక్తి గలిగి పూర్వరూపము వచ్చినది. కార్తీక మాసములో స్తంభ దీపము పెట్టిన వారికి, చూచిన వారికి కూడా పరమ పుణ్యము కలుగును కదా. ఆ దీపమును చూచుట కాదు, దానిని మోశావు కనుక నీవు పాప విముక్తుడైనావు అని మునులు చెప్పారు. అది విని ఆ పురుషుడు, మునులారా, దేనివలన మోక్షము గలుగును? దేనివలన జన్మబంధములు గలుగును? ఏ పుణ్యములు చేసిన ఆ కర్మబంధములు తొలగును? దయచేసి నాకు చెప్పుడు అని అడిగాడు. మునులందరూ అతనికి ఆ విషయములు చెప్పుమని అంగీకరిస్తూ ప్రోత్సహించారు. ఇది 16వ అధ్యాయము సంపూర్ణము.